మహాలక్ష్మి వాళ్ళంతా ఉదయమే మీటింగ్ వేస్తారు. ఏంటి ఉదయమే మీటింగ్ వేశారు అని సీత కిందికి వచ్చి అడుగుతూ ఉంటుంది. నీ గురించే సీత, మా పిన్నేమో నిన్ను రామ్ని కలుపుదామని చెప్పి ఈ ఇంటికి తీసుకొచ్చింది. నువ్వేమో రాత్రి రాంబ్రోని ఇరిటేట్ చేశావంట. రాంబ్రో నిన్ను ఇంట్లో నుంచి పంపించేయమంటున్నాడు అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఏంటి మామ, నువ్వు నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించమంటున్నావా అని సీత అడుగుతూ ఉంటుంది. నువ్వు చేసే పనికి ఎవరైనా అదే చేస్తారు సీత అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును సీత, రాత్రి రామ్ని నువ్వు చాలా ఇరిటేట్ చేశావు అని అర్చన చెప్తూ ఉంటుంది. రాత్రి ఏం జరిగిందో నాకు కాస్త కూడా గుర్తులేదు అని సీత చెప్తూ ఉంటుంది. ఏం జరిగిందో మేం చెప్తాం సీత అని అర్చన వాళ్ళు చెప్తూ ఉంటారు. నీ వల్ల రామ్ చాలా ఇబ్బంది పడ్డాడు సీత అని అర్చన చెప్తూ ఉంటుంది. ఏంటి మామ, నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నావా అని సీత అడుగుతూ ఉంటుంది. నువ్వు చెప్పిన మాటలే నీకు చెప్తున్నాను సీత. నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టాలంటే నిర్దోషిగా నిరూపించుకొని మాత్రమే అడుగు పెడతా అన్నావు. కడిగిన ముత్యంలా అడుగు పెడతా అన్నావు. అలానే అడుగు పెట్టాలని నేను కోరుకుంటున్నాను అని రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటి రామ్, నువ్వేమో సీతను వెళ్ళిపో అంటావు, మహాలక్ష్మి ఏమో నిన్ను సీతని కలపడానికే తీసుకొచ్చా అంటుంది. మీ ఇష్టం వచ్చినప్పుడు తీసుకురావడానికి, ఇష్టం లేనప్పుడు పొమ్మంటానికి సీత ఏమైనా బొమ్మ అనుకుంటున్నారా ఏంటి? సీత తరపున మాట్లాడటానికి ఎవరూ లేరనుకుంటున్నారా ఏంటి? నేనున్నాను అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. వద్దు బాబాయ్, నా తరపున మీరు మాట్లాడకండి. రామ్ మామ కోరుకున్న విధంగానే నేను నిర్దోషిని అని నిరూపించుకున్న తర్వాతే ఈ ఇంటికి వస్తాను, కడిగిన ముత్యంలా వస్తాను, నా లగేజ్ తెచ్చుకుంటాను అని సీత రూమ్కి వెళ్ళి లగేజ్ తీసుకొని వస్తుంది. మామ వెళ్ళొస్తాను, నిర్దోషిగా కడిగిన ముత్యంలా వచ్చి నీ ముందు నిలబడతాను అని సీత చెప్తూ ఉంటుంది. ఇక సీత అక్కడి నుంచి వెళ్ళిపోగానే రామ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సీత జీవితాన్ని ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు, మీరు బాగుపడరు అని చలపతి చెప్తూ ఉంటాడు. ఇక చలపతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మయ్య, సీత ఇంటి నుంచి వెళ్ళిపోయింది, ఎల్లుండి నిశ్చితార్థం, మిథున నా సొంతం అయిపోబోతుంది అని గౌతమ్ సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జన, ఎల్లుండే నిశ్చితార్థం, ఏర్పాట్లు దగ్గరుండి చూసుకోండి, మన ఇంట్లోనే నిశ్చితార్థం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మన ఇంట్లో నిశ్చితార్థం ఏంటి మహా, అమ్మ ఇంట్లో కదా జరగాల్సింది అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. మన ఇంట్లో అయితే మన ఇష్ట ప్రకారం చేసుకోవచ్చు కదా జన అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును వదిన, మన హోదాకి తగ్గట్టు ఘనంగా జరిపిద్దాం అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. అయితే వెంటనే వెళ్ళి ఏర్పాట్లు చూడండి అని చెప్పి అర్చన చెప్తుంది. మహా, నువ్వు సూపర్ మహా, సీతను ఇంటికి తీసుకొచ్చావు, సంతకం పెట్టించుకున్నావు, ఆ డాక్యుమెంట్ తీసుకెళ్లి మిథునకి ఇచ్చావు, మిథునని పెళ్లికి ఒప్పించావు, అడ్డుగా ఉన్న సీతను మళ్ళీ దానంతట అదే పారిపోయేలా చేశావు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఆ మాట విని that is Mahalakshmi అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మహా, అంతా బాగానే ఉంది, కానీ రేపు నిశ్చితార్థానికి సీత వస్తే ఎలా అని అర్చన అడుగుతూ ఉంటుంది. దానికి కూడా నా దగ్గర ఒక స్కెచ్ ఉంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరోవైపు సీత రేవతి కిరణ్ల ఇంటికి వెళ్తుంది. సీత ఏంటి అప్పుడే వచ్చావు అని రేవతి కిరణ్లు అడుగుతూ ఉంటారు. అక్కడ నా పని అయిపోయింది పిన్ని అని సీత చెప్తూ ఉంటుంది. పని అయిపోయిందా సీత? అంటే నువ్వు గౌతమ్ మంచివాడు అని మహాలక్ష్మికి సర్టిఫికేట్ ఇచ్చావా అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. తెలివిగా మహాలక్ష్మి అత్తయ్య నా దగ్గర సంతకం తీసుకున్నా అనుకుంటుంది, కానీ నేనే మహాలక్ష్మి అత్తయ్యకు సర్టిఫికేట్ ఇచ్చాను అని సీత చెప్తూ ఉంటుంది. నువ్వు సూపర్ సీత, సీతలాగా సర్టిఫికేట్ మహాలక్ష్మికి ఇచ్చి మిథునలాగా సర్టిఫికేట్ని తీసుకున్నావన్నమాట అని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు. ఎల్లుండే నిశ్చితార్థం అని చెప్పి అందరూ తెగ సంతోషపడిపోతున్నారు. వాళ్ళ సంతోషం మధ్యలో నేనుండటం ఎందుకని వచ్చేసాను పిన్ని అని సీత చెప్తూ ఉంటుంది. అది సరే సీత, రేపు నిశ్చితార్థంలో ఎలా మేనేజ్ చేస్తావు? ఇప్పటి వరకు ఆడింది ఒక ఆట, ఇప్పుడు ఆడబోతుంది మరొక ఆట. ఎలా సీత, నువ్వు దొరికిపోతావేమోనని భయంగా ఉంది అని రేవతి అంటూ ఉంటుంది. రేపు సీతలాగా మిథునలాగా రెండు క్యారెక్టర్లు నేనే చేయబోతున్నాను పిన్ని, ఏం భయపడాల్సిన అవసరం లేదు అని సీత చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి వదిన ఎన్నో నేరాలు ఘోరాలు చేసి అలాంటి స్థాయికి వచ్చింది. అలాంటి మహాలక్ష్మి వదినను తక్కువ అంచనా వేస్తున్నావు. అందగత్తె అయినా మిథున తన కోడలుగా రాబోతుందని, అలాగే కోట్ల ఆస్తి తీసుకురాబోతుందని చెప్పి మహాలక్ష్మి వదిన సంతోషపడుతుంది. నిజం తెలిస్తే కనుక మహాలక్ష్మి వదిన నీపై పగ పెంచుకుంటుంది, నిన్ను ఏం చేస్తుందోనని భయంగా ఉందమ్మా సీత అని కిరణ్ చెప్తూ ఉంటాడు. ఆస్తి కోసం సుమతి అత్తమ్మను చంపి ఆస్తిని చేజిక్కించుకుంది. రామ్మామను అమాయకుణ్ణి చేసి తను చెప్పినట్టు ఆడిస్తుంది. అలాంటి మహాలక్ష్మి అత్తకు నేను వేయబోయే శిక్ష చంప మీద కొట్టినట్టు ఉంటుంది. ఇప్పుడు మహాలక్ష్మి అత్తయ్యకు కోలుకోలేని దెబ్బ కొడతాను అని సీత రేవతి కిరణ్లకు చెప్తూ ఉంటుంది. ఇప్పటి వరకు సీత 7 చెరువులు నీళ్లు తాగించింది. ఇక మీదట నన్ను అది ఎలాంటి ఆట ఆడించలేదు. దానికి బుద్ధి చెప్పడం కోసమే నాకు మిథున దొరికింది. రేపు నిశ్చితార్థం జరిపి మిథునను నా కోడల్ని చేసుకొని దాని ఆటను కట్టిస్తాను అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. సీత, అక్కడ మహాలక్ష్మి వదిన వాళ్ళు నిశ్చితార్థం అని సంతోషపడుతున్నారు. నిన్ను చూస్తే తాపీగా ఉన్నావు, మాకు భయంగా ఉంది అని రేవతి చెప్తూ ఉంటుంది. ఎందుకు పిన్ని భయం, భయపడాల్సిన అవసరమే లేదు అని సీత చెప్తూ ఉంటుంది. నువ్వు చాలా ప్రమాదకరమైన ఆట ఆడుతున్నావమ్మా సీత అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటాడు. అసలే ఆ గౌతమ్ మంచివాడు కాదు, సుమతి మేడంని చంపాడని చెప్పావు, నిన్ను కూడా చంపాలని ప్రయత్నం చేశాడని చెప్తున్నావు. అలాంటి గౌతమ్కి రేపు నువ్వు మిథున కాదు సీతని తెలిస్తే నిన్ను ఏం చేస్తాడో అని చెప్పి కిరణ్ అంటూ ఉంటాడు. గౌతమ్ని అడ్డు పెట్టుకొని మహాలక్ష్మి అత్తయ్యకు తాట తీస్తాను అని సీత చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి సీత, రేపు గౌతమ్తో నిశ్చితార్థం జరిపించుకుంటావా అని రేవతి అడుగుతూ ఉంటుంది. అలా ఎలా జరిపించుకుంటాను పిన్ని, ఆ రాముడికి ఒకటే సీత. నా రామ్మామను అడ్డు పెట్టుకొని ఆ గౌతమ్కి మహాలక్ష్మి అత్తయ్యకు బుద్ధి చెప్తాను అని సీత చెప్తూ ఉంటుంది.
ఇక సీత ఫోన్ తీసుకొని గౌతమ్కి మిథునలాగా ఫోన్ చేస్తుంది. ఏంటి మిథున ఇలా ఫోన్ చేశావు, ఇది కల నిజమా అని గౌతమ్ అంటూ ఉంటాడు. ఇంకా నయం ఇది పగల రాత్ర అనలేదు అని మిథున అంటూ ఉంటుంది. నిన్ను నేను అంతలా ప్రేమిస్తున్నాను, నాకు రాత్రి పగలికి కూడా తేడా తెలియట్లేదు మిథున అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. రేపే మన నిశ్చితార్థం కదా, నేను చాలా సంతోషపడుతున్నాను అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. నీతో అర్జెంటుగా మాట్లాడాలి అని మిథున చెప్తూ ఉంటుంది. ఎక్కడ కలుద్దాం మిథున చెప్పు, నువ్వు చెప్పాలే కానీ నిమిషంలో నీ ముందు వాలిపోతాను అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. లొకేషన్ షేర్ చేస్తాను వచ్చేసేయ్ అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఓకే మిథున అని చెప్పి గౌతమ్ అంటాడు. మిథున నన్ను కలవాలంది, నాకు చాలా సంతోషంగా ఉంది, మిథున కూడా నన్ను ప్రేమిస్తుంది అని గౌతమ్ సంతోషపడుతూ హాల్లోకి వస్తాడు. ఎక్కడికి వెళ్తున్నావు గౌతమ్ అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మిథున నన్ను కలవాలని ఫోన్ చేసింది పిన్ని, మిథున దగ్గరకు వెళ్తున్నాను అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. మిథున నిన్ను కలవాలందా, రేపు ఎంగేజ్మెంట్ పెట్టుకొని ఇవాళ మీటింగ్ ఏంటి అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఒకరు ఒకరి మనసులు ఒకళ్ళు విప్పుకొని మాట్లాడుకోవడం కోసం బాబాయ్ అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఏంటి మనసులు విప్పుకొని మాట్లాడుకుంటారా అని చలపతి అంటూ ఉంటాడు. నువ్వు ఆగన్నయ్య. గౌతమ్, మిథున నిన్ను కలవాలందంటే మిథున కూడా నిన్ను ప్రేమిస్తున్నట్టుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. గౌతమ్ ఎందుకైనా మంచిది, మిథునతో కాస్త జాగ్రత్తగా ఉండు, అమెరికాలో చదివచ్చిన అమ్మాయి కదా అని చెప్పి గిరి అంటాడు. సరే బాబాయ్ అని చెప్పి గౌతమ్ అంటాడు. గౌతమ్ ఇక్కడే సిగ్గుపడిపోతున్నావు, నిశ్చితార్థం వరకు నీ సిగ్గును దాచుకో, మిథునకు చూపించాలి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. పో పిన్ని అని చెప్పి గౌతమ్ అంటాడు. సరే పిన్ని నేను వెళ్ళొస్తాను అని గౌతమ్ మహాలక్ష్మికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు మిథున ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. గౌతమ్ మిథున దగ్గరకు వెళ్తాడు. మిథున వచ్చేసావా, నేనే లేట్ చేశానా అని చెప్పి అంటూ ఉంటాడు. మిథునను షేక్ హ్యాండ్ ఇవ్వబోతూ ఉంటే మిథున షేక్ హ్యాండ్ ఇవ్వదు. ఏంటి మిథున రేపే కదా మన నిశ్చితార్థం, ఇప్పుడు కూడా షేక్ హ్యాండ్ ఇవ్వా అని గౌతమ్ అంటూ ఉంటే నిశ్చితార్థం తర్వాతే ఏమైనా నేను అమెరికాలో చదువుకుంటే మాత్రం ఇండియన్ కల్చర్ని ఫాలో అవ్వను అనుకుంటున్నావా అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఓకే మిథున రేపటి వరకు వెయిట్ చేస్తాను అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. అవును గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వచ్చేటప్పుడు ఇలానే వస్తారా ఉట్టి చేతులతో అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. ఏం కావాలో చెప్పు మిథున అని గౌతమ్ అంటూ ఉంటే ఎవరైనా అడిగితే ఇస్తారా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. సరే మిథున, నీ మనసుకు నచ్చింది, నీ మనసులో ఏముందో చెప్తేనే కదా అది తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. అయితే సరే నేను అడిగింది ఇస్తావా అంటే అని మిథున అడుగుతూ ఉంటే నా ప్రాణాలు తప్ప ఏమైనా ఇస్తాను మిథున అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. నాకు కావాల్సిందే నీ ప్రాణాలు రా, మా అత్తమ్మను చంపింది నువ్వే అని తెలియాలి, నిన్ను చంపేయటానికి కూడా వెనకాడను అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే నేను అడిగింది ఇస్తా అంటున్నావు కదా, నేను ఇప్పుడు ఏం అడుగుతానో చూడు. మా డాడీ నాకు నిశ్చితార్థం గిఫ్ట్గా డైమండ్ వడ్డానం ఇస్తున్నారు, నువ్వు డైమండ్ నెక్లెస్ ఇస్తావా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. డైమండ్ నెక్లెసా అని గౌతమ్ అంటూ ఉంటాడు. అయినా నిశ్చితార్థానికి ఉంగరాలు కదా మార్చుకోవాల్సింది, నెక్లెస్లు ఎందుకు అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. నేను నిశ్చితార్థంలో డైమండ్ నెక్లెస్ వేపించుకోవాలనుకుంటున్నాను అని మిథున చెప్తూ ఉంటుంది. ఏంటి ఇవ్వలేవా అని మిథున అడుగుతూ ఉంటే నువ్వు అడిగాక నేను ఇవ్వకుండా ఉంటానా మిథున, తప్పకుండా ఇస్తాను అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. సరే నెక్లెస్ని పర్చేస్ చేసి రేపు నిశ్చితార్థంలో నా మెడలో వేయటానికి రెడీగా ఉండు అని చెప్పి మిథున చెప్తూ ఉంటే సరే మిథున అని చెప్పి గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నువ్వు ఎప్పుడు వస్తావా అని ఇంట్లో వాళ్ళందరూ నీకోసం ఎదురు చూస్తూ ఉంటారా గౌతమ్. నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత డైమండ్ నెక్లెస్ గురించి చెప్పగానే మహాలక్ష్మి అత్తయ్యకు నీకు పెద్ద షాకే తగులుతుంది, మీ ఇద్దరిని డైరెక్ట్గా పట్టుకుంటానరా అని మిథున మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి వాళ్ళంతా గౌతమ్ వెళ్ళి చాలాసేపు అయింది ఇంకా రాలేదు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఎందుకు వస్తాడు చెల్లాయి, పీకల దాకా తాగి రేపు ఉదయానికో లేకపోతే రాత్రికో వస్తాడులే అని చలపతి చెప్తూ ఉంటాడు. రేపు ఉదయమే నిశ్చితార్థం పెట్టుకొని ఎందుకు తాగుతాడు చలపతి అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మిథున పెళ్లికి ఒప్పుకుందో క్యాన్సిల్ అందో మిథున మనసు ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా బావా. అసలే ఆ మిథున మొదట రామ్ని పెళ్లి చేసుకుంటాంది, రామ్ నో అనేసరికి గౌతమ్ని పెళ్లి చేసుకుంటాంది, ఇప్పుడు కూడా గౌతమ్ని పెళ్లి చేసుకుంటాందో నో అన్నదో అందుకే పబ్బుకు వెళ్తాడంటున్నా అని చలపతి చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.